నువ్వు అంత ఇరికింది నా బండి.
Srinagar colony Indian petrol pump చూడండి. ఇగో ఎంత వర్షం మొత్తం, ఇగో కార్లు మునిగిపోతున్నాయి. వరద. అతను చూడు బైక్ కూడా ఎట్లా పోతున్నాడు.
కొంచెం ముందు వీటి మించి నడుచుకుంటూ పో.
ఇక చూడండి
వీటి మించి నడుచుకుంటూ పో.
మొత్తం వరద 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 వచ్చి పడుతుంది.
అన్నీ ఆగుద్దమ్మా.
బాగానే పోతానే పెద్ద కారు బాగానే పోతుంది.
ఆ? వావ్.
అయిపోదు.
ఇక్కడ చూడండి ఎంత ట్రాఫిక్ ఉంది, మొత్తం ఆగిపోయినాయి బండ్లు మొత్తం. శ్రీనగర్ కాలనీ.
అన్నా పోతున్నా అది.
పోని పోనీ, ఆ బండ్లు పోతాయి, ఆ బండ్లు పోతాయి, పోని పోని పోనీ.
అది ఎక్కడ ఉందని మునిగిందన్న దాన్ని.
అరే రే నువ్వు పోతావురా రే, ఈడు ఆగిపోతాడు మధ్యలో, నాకు తెలుసు. అయిపోయింది. అరే ఈడు అమ్మమ్మ బాగానే కొట్టిండు, ఈడు బాగానే కొట్టిండు పోరగాడు. అరే నీ అమ్మ బాగా డేర్ చేసిండు పోరగాడు,
చేస్తాను కాబట్టి ఏమైతుంది, కొద్దిగా డౌన్ అయిందంటే
దాటేసిండు కదా పోరగాడు, దాటేసిండు కదా. ఆ? అన్నా నువ్వు ఎట్లా పోతావు? ఎక్కడ వాళ్ళు చెప్పు, నువ్వు అవతల దాటాలనా? నువ్వు ఇట్లా పో, ఇట్లా పోయి స్ట్రేట్గా డెడ్ ఎండ్ నుంచి రైట్ తీసుకొని నీకు అవతల దాటిపోతావు. స్ట్రేట్ వెళ్ళిపో, ఒక్క సుక్క దొరకదు నీకు ఆఖరి. ఇట్లా పో అవతలకో.
వాడు వేయలేడు బండి, డూకు బండి ఆగింది.
అరే నువ్వు అవతల కూడా పోలేవన్నా అక్కడ. ఇగో ఆ రోడ్లో అస్సలు పోలేవు, ఇంకా ఇంతకన్నా ఘోరంగా ఉన్నాయి నీళ్ళు అక్కడ.
మీద నుంచి పోవచ్చానా?
ఆ?
మీద గల్లీ నుంచి.
ఈడ పైనుంచి పక్క గల్లి నుంచి అవతలకి దాటొచ్చు పోండి.
ఇప్పుడు నాకు మంచి వీడియో దొరికింది అన్న నీకు ఫుటేజ్. ఆ కార్ దాను అది పెట్టుకోను నువ్వు ఎమ్మటే ఎడిటింగ్ చేస్తున్నావు.
ఇక్కడ చూడండి శ్రీనగర్ కాలనీ ఫ్రెండ్స్. ఇక్కడ అయితే ఎవరు ట్రాఫిక్ మొత్తం అవాయిడ్ చేసుకోండి. శ్రీనగర్ కాలనీ, శ్రీ కృష్ణానగర్ మొత్తం ట్రాఫిక్ జామ్. నీ సైకిల్ పోతుందా కాకా? నీవు పాయింట్ పాయింట్ పైకన్నా పెట్టుకొని పో కాకా. అంతే ఇంకా. ఆరే రే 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 పూరగాడు ఎవడో పడ్డారా నాయన. ఈ అమ్మ ఎక్కడ ఉన్నారా పోయి మీరంతా? శ్రీనగర్ కాలనీ తెలుసు కదా, petrol pump, Srinagar colony signal మొత్తం జామ్ ఉంది చూడండి ఇక్కడ. ఈ నీళ్ళు ఉన్నానుకో ఇక్కడ మొత్తం ఈ సిగ్నల్ పడ్డది కానీ. ఓయ్ మెల్లగా మెల్లగా మెల్లగా. అరే అమ్మ ఎక్కడ పోయి ఇరుక్కున్నావురా బాబు. అయ్యగారు ఇట్లా పోదు, ఇగో పక్క గల్లకి వెళ్ళిపోండి. ఆ పక్క గల్లకి వెళ్ళి అగో డైరెక్ట్గా అవతలనే వాటర్ అవతల వెళ్తుంది, వెళ్ళండి. ఈ నుంచి ఇక్కడ అస్సలు పోదు మొత్తం.
ఉందా దారి?
ఉంది అవతల పక్క గల్లకి వెళ్ళి వెళ్ళండి అన్న. పక్క గల్లకి వెళ్ళి పోవచ్చు కానీ అట్లా లే, అవతల గల్లీలు ఏం లేవు అన్న, పోండి.
అన్ని నీళ్ళే ఉన్నాయి. మా బండి అక్కడ ఆగింది మునిగింది.
ఇంతకన్నా ఘోరంగా ఏం లేవు అవతల గల్లి, మామూలుగా ఉంది, పోండి.
ఏమన్నా మాట్లాడతారా? మాట్లాడతావా అన్న ఏమన్నా?
ఏం మాట్లాడతాం? మీడియా
<laughs> యూట్యూబ్లో వస్తుంది అన్న, చెప్పు. ఈ కాలనీ గురించి చెప్తావా ఏమన్నా?
ఈ కాలనీ సీనియర్ కాలనీ ఏరియా అన్న, ఎప్పుడు వచ్చినా ఇట్నే మునుగుతుంది ఇది. వర్షం వచ్చినప్పుడల్లా మునుగుడే.
మళ్ళీ మీ ఇబ్బందులు ఎట్టెట్టున్నాయన్నా? మరి ఎక్కడన్నా ఏదైనా దారి ఎంచుకున్నారా లేకపోతే ఎట్లా?
ఏం దారి లేదన్న, ఎవరు పట్టించుకుంటారు ఇది?
అంతే అంటావా? గవర్నమెంట్ ఏమని స్పందించాలంటారు మరి?
ఏం పడుతుంది, ఎవరు వచ్చి కూడా చూసుకో లేరు ఈడ.
ఆల్రెడీ మొన్ననే ఈ మాన్యువల్స్ అన్ని వేసిరు కదన్నా.
వేసింది కానీ అయినా సరిపోతలేమన్న, మళ్ళా పైనుంచి ఫ్లో వచ్చిందంటే మళ్ళీ నిండిపోతుంది అది.
బండ్లు వెహికల్ అన్ని ఖరాబ్
మరి దీనికి మీరు స్పందన ఏంటో ఏమంటారు? లాస్ట్ ఒక మాట చెప్పండి.
చెప్పేది ఏముందన్న, గవర్నమెంటే పట్టించుకోవాలి, మనం ఏం చేస్తాం చెప్పు.
ఆ జిహెచ్ఎంసీ వాళ్ళకు ఒక హెచ్చరిక జారీ చేయి మరి. జిహెచ్ఎంసీ వాళ్ళ గురించి మాట్లాడన్నా.
అది ప్రభుత్వం వేస్ట్ అన్న. ఈ ప్రభుత్వం కాబట్టి అన్ని విధాలుగా నష్టపోతున్నారు రైతులు కానీ అదే
అరే టీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా ఇట్లనే ఉంది కదన్నా. మొన్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకనే ఆ మాన్యువల్ అన్నీ తెచ్చి సరి చేసిరు కదా.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఇదే కదండి ఇక.
ఓకేనా, thank you.
ఏంటి ఏంటి ఉంటానన్నా?
అరే బండి పోతే తీసుకోండి రా.
మాట్లాడరా అది.
తీసుకో తీసుకో. బండి ఆగుతాను, మనం ఆగుతాం ఆగుతాం ఆగుతాం. తల పట్టు. వీడియోలు పెడతాను.
అరే నీవు పోయిందా
సెకండ్ గేర్ కొత్తు ఒకటే మూమెంట్.
అనిల్?
ఆడున్నాం మేము.
అరే.